హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపించే రెసిపీ ఏంటంటే మిగిలిన ఇడ్లీ పిండితో ఇలా చిన్న చిన్న పునుగులు వేసి చూపించబోతున్నానండి. ఇక్కడ ఒక కప్పు వరకు ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఈ ఇడ్లీ పిండిని ఒక పెద్ద బౌల్లోకి వేసేసుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. మీరు కావాలంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. అలాగే అరకప్పు వరకు బియ్యం పిండి, తగినంత సాల్ట్, ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దండి, నూనె పీల్చేస్తాయి పునుగులు. ఒకసారి పిండిని కలుపుకున్న తర్వాత గట్టిగా ఉంటే కనుక కొంచెం నీళ్ళు పోసేసుకొని ఎక్కువ పోయకుండా ఇదిగోండి ఈ పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పునుగుల కింద వేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకుని నూనెని బాగా వేడి చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి చేయి తడి చేసేసుకొని మనం కలుపుకున్న పిండిని ఈ విధంగా చిన్న చిన్న పునుగుల కింద వేసుకోవాలండి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూనే ఈ పునుగుల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పునుగుల్ని వేయించుకోవాలండి. ఇక్కడైతే పునుగులు వేగిపోయాయి కదా, వీటిని ఒక ప్లేట్ లోకి తీసేసుకుందాము. ఈ విధంగానే మిగిలిన పిండిని కూడా ఇలా చిన్న చిన్న పునుగుల కింద వేసేసుకొని ప్లేట్లోకి అయితే సర్వ్ అవుట్ చేసుకోవాలండి. తినండి, మిగిలిన ఇడ్లీ పిండితో చిన్న చిన్న పునుగులు రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయండి, నూనె అస్సలు పీల్చవు. ఇష్టమైన చట్నీతో ఈ పునుగుల్ని తినేయచ్చండి.